ఓం నమః శివాయ. కార్తీక మాసంలో మొదటి అధ్యాయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మొదటి అధ్యాయము జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి తెలియజేయడం గురించి ఉంటుంది. కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసము. ఈ మాసం గురించి వశిష్ఠ మహర్షి ద్వారా జనక మహారాజు తెలుసుకుంటాడు. జనక మహారాజు కోరిక మేరకు వశిష్ఠ మహర్షి ఈ కార్తీక మాసాన్ని చెప్పబడినట్లుగా కొనసాగుతుంది. వశిష్ఠ మహర్షి లోక కళ్యాణం గురించి ఒక యాగాన్ని తలపెడతాడు. అందుకు కావలసిన యాగ ద్రవ్యాల గురించి జనక మహారాజు దగ్గరకు వెళతాడు. ఆయనను సాదరంగా ఆహ్వానించిన జనక మహారాజు వచ్చిన కారణాన్ని ఏంటో అడిగి తెలుసుకుంటాడు. తాను వచ్చిన పని గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు సవివరంగా తెలియజేస్తాడు. వశిష్ఠ మహర్షి అడిగినవన్నీ కూడా జనక మహారాజు ఇవ్వడానికి అంగీకరిస్తాడు. అంతేకాకుండా వశిష్ఠ మహర్షి తన ప్రాంగణంలోకి రావడమే గొప్ప విశేషమని ఆ యొక్క జనక మహారాజు భావిస్తాడు. ఒక విషయంలో తనకు కలిగిన సందేహాలని నివృత్తి చేయవలసిందిగా జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడిగాడు. అందులకు వశిష్ఠ మహర్షి అంగీకరిస్తాడు. అప్పుడు ఆ జనక మహారాజు అడుగుతాడు, కార్తీక మాసం యొక్క విశిష్టతను తెలియజేయవలసిందిగా కోరుతాడు. ఎందుకు మాసాలలోకి కార్తీక మాసం ప్రత్యేకమైనదిని వివరంగా తెలియజేయమని అడుగుతాడు. వశిష్ఠ మహర్షి తనకు కావలసిన యాగ ద్రవ్యాలన్నీ కూడా జనక మహారాజు సమకూర్చుతాను అని చెప్పడం వలన శుభాశీసులు అందిస్తాడు ఆ వశిష్ఠ మహర్షి. అంతేకాకుండా తనకు కలిగిన సందేహాన్ని కూడా నివృత్తి చేస్తాడు ఆ వశిష్ఠ మహర్షి. కార్తీక మాసం గురించి తెలుసుకోవడంలోనే సగం పాపాలన్నీ కూడా నశిస్తాయని, పాపాల నుండి బయటపడి పుణ్య మార్గంలో మాత్రమే ప్రయాణం చేయాలి అని అనేవారికి మాత్రమే ఇటువంటి ఆలోచనలు కలుగుతాయి అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. కార్తీక మాసం శివకేశవులిద్దరికీ కూడా ప్రీతికరమైన మహిమాన్విత మాసం. ఈ మాసంలో సూర్యోదయముకు పూర్వమే మేల్కొని స్నాన సంధ్యాది అనుష్ఠానములు కూడా పూర్తి చేసుకొని ఇటు శివుడిని అటు విష్ణుమూర్తిని కూడా ఇద్దరిని అంకిత భావంతో పూజించడం, కార్తీక వ్రతాన్ని ఆచరించడం, ఉపవాస దీక్షను చేయడం, ఇవన్నీ కూడా అనేకమైనటువంటి ఫలితాలు అందిస్తాయి అని చెప్పాడు. కార్తీక మాసంలో ప్రతి సోమవారం ఎంతో విశిష్టమైనదని, సోమవార వ్రతను ఆచరించడం ఎంతో మంచిదని కూడా తెలియజేస్తాడు. కార్తీక సోమవారం రోజున ఉపవాస దీక్ష చేయడం వలన విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అని కూడా చెప్తాడు. ఓం నమః శివాయ.